హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to Raji YT world. ఈరోజు షార్ట్స్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ తోటి మీ ముందుకైతే కొత్త వీడియోతో వచ్చేసాను. ఈ విషయం తెలుసుకున్న క్రియేటర్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇంతకీ క్రియేటర్స్ ఖుషి అవుతున్న ఆ విషయం ఏంటో ఈ వీడియోలో పూర్తిగా చూసేద్దాం. ఏదైనా సోషల్ మీడియాలో మన ఛానల్కి సంబంధించి షార్ట్స్ని షేర్ చేసినప్పుడు ఆ వీడియోని వ్యూవర్ 30 సెకండ్స్ చూస్తేనే అది యూట్యూబ్ 1 వ్యూ కింద కన్సిడర్ చేస్తుంది. అలాంటిది ఇప్పుడు జస్ట్ వాళ్ళు మన వీడియోని 2 సెకండ్స్ అయినా సరే జస్ట్ క్లిక్ చేసినా సరే అది ఒక వ్యూ కింద కౌంట్ అవుతుందట. అప్పుడు మనకి షార్ట్ వ్యూస్ ఎక్కువగా వస్తాయి. కానీ ఇక్కడ ఒక తిరకాసు పెట్టిందండోయ్, అంత తేలికగా వ్యూస్ వస్తే యూట్యూబ్కి వాల్యూ ఏముంటుంది? అందుకే ఇక్కడ ఒక కండిషన్ కూడా పెట్టారు. ఆ కండిషన్ ఏంటంటే ఓన్లీ ఎంగేజ్ వీడియోకి వచ్చిన వ్యూస్ మాత్రమే మానిటైజేషన్కి కౌంట్ చేయబడతాయి. అంటే నేను చెప్పేది బాగా అర్థం చేసుకోండి. జస్ట్ క్లిక్ చేసిన వ్యూస్ మానిటైజేషన్కి మనకి కన్సిడర్ చెయ్యదు. ఓన్లీ 30 సెకండ్స్ పైన చూసిన ఎంగేజ్డ్ వీడియోకి వచ్చిన వ్యూస్ మాత్రమే మానిటైజేషన్కి, 3 మంత్స్లో 10 మిలియన్ వ్యూస్కి కౌంట్ చేయబడతాయి. సో ఇదండి వైటీ షార్ట్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చిందా? ఒక లైక్ చేయండి.